ఆల్రెడీ మీకు తమిళం చూడగానే అర్థమైపోయి ఉంటుంది. సో మధుశ్రీని ఈరోజు నేను మన ఇంటర్వ్యూ చేయబోతున్నా మన ఛానల్లో.
ఇంకేమైనా చేయాలనిపిస్తుంది, ఏదైనా చేస్తావు నువ్వు.
అవు మరే నా ఇష్టం. లగున్నది లంచ్తనం చేస్తానంటే గుదపొట్టు గుద్దుక సచ్చిందట. ఇప్పుడు నీది గట్ల ఉన్నది కథ. నేనేం నన్ను చూసి నీ కళ్ళన్నీ సీమ సీమ.
అందుకనే గిసోటి పిచ్చి పిచ్చి కథలు వాడుతున్నావు. ఒకసారి ఏడుతున్నా, రడవకుంటా తిరుక్కుంటా అన్ని పిచ్చి పిచ్చి కథలు వాడుతున్నాయి మధు.
ఏంటిది మూతవరి ఏమో బాగా మాట్లాడుతున్నావు? నోరు కొంచెం అదుపులో పెట్టుకొని మాట్లాడు, అర్థమవుతుందా? మాకు కూడా వస్తాయి మళ్ళీ మాటలు. నేను గిన్న చాలా చేసిన అనుకో తిట్టుడు చెవులకి కాదు నవరంధ్రాలకి రక్తం కారాల. కర్రముఖం మీద కొర్ర దెబ్బ అని ఏడుస్తున్నాడంట, తుడుస్తున్నాడ. నిన్ను తలుచుకొని ఏడుస్తున్నా నేను.
చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం యాక్చువల్లీ మేము అసలు, అంటే అతను ఎప్పుడు ఇండియాకి వస్తుందా అని చెప్పేసి అనేసి. మధుశ్రీ చాలా మందికి అంటే దుబాయ్కి వెళ్ళి మధుశ్రీ ఏం పని చేస్తుంది? సో ఫైనల్ నీ జెండర్ ఏంటి అసలు?
తెలీదు అక్క, ఇప్పటి వరకు మాట్లాడింది అక్క, రిసీవ్ చేసుకున్నాను, పక్కన కూర్చుంది.
ఆ ట్రోలింగ్ శ్రీను ఉన్నాడు కదా, దుబాయ్లో ఉంటాడు ఆ అబ్బాయి.
ఎస్.
సో తనకు నీకు ఎలా పరిచయం అసలు?
సో
ట్రోల్స్ చేసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది కదా, అది పేరెంట్స్ చూసినప్పుడు కానీ. తన మాటలు కూడా చాలా వల్గర్గా ఉంటున్నాయి. మనం ఎప్పుడు చెప్పలేదు తనకి? తను మాత్రం ఇండియాకి వస్తే మాత్రం మేము అందరం మాత్రం ఊరుకోము. శ్రీను మీద తప్పకుండా మేము అడిగే రైట్స్ మాకున్నాయి. చాలా మంది మీద ట్రోల్స్ చేశాడు ఆ అబ్బాయి. శ్రీనుకి నేను ఏం చెప్తున్నానంటే, మా ట్రాన్స్ పైన కానీ LGBTQ community పైన కానీ ట్రోలింగ్స్ అనేది చేస్తే మాత్రం మేము ఊరుకోం. మరి ఇంత అందమైన అమ్మాయికి ప్రపోజల్స్ ఎన్ని?
చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే పిచ్చి. సో అట్లా ఏ డైలాగ్స్ అయినా చెప్పగలుగుతాను, లైక్ విలేజ్ టైప్లో కానీ.
ఓ, కానీ ఇంకా నా మనసులో మాత్రం ఇంకా ఇలా ఇలా అలా తిరుగుతూ ఉన్నది మైండ్ అంతా, మధుశ్రీ ఎందుకు ఇలా చేసింది అని చెప్పి.
అక్కడ తెలుగు వారి ఈవెంట్ అని ఒక దగ్గరికి వెళ్ళావు కదా నువ్వు?
ఒక్కటి వచ్చాను.
అక్కడ చాలా ఈవెంట్స్కి వెళ్ళావు అక్కడ దుబాయ్లో.
యా,
అక్కడ ఏం చేసేదాన్ని ఈవెంట్స్లలో? అంటే ఈ యొక్క నీ యొక్క నటన అదంతా చేసేదానివా?
ఒక్కరు కూడా నన్ను ట్రోల్ చేయలేదు, ఒక సీను తప్ప.
సీను ఎట్లాగో సీను గుద్దాలి, సీను ఇండియాకి వచ్చినాక సీను నేను గుద్దుతా మాగు సీను, ఎందుకట్లా చేస్తాను? హాయ్ హలో నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ ఒక ముఖ్యమైన వీడియో చూపించబోతున్నాను. ఆల్రెడీ మీకు తమిళం చూడగానే అర్థమైపోయి ఉంటుంది. సో మధుశ్రీని ఈరోజు నేను మన ఇంటర్వ్యూ చేయబోతున్నా మన ఛానల్లో. తను దుబాయ్ నుంచి తను ఇండియాకి రావడం జరిగింది. సో రాగానే అడిగాను మన ఛానల్కి వ్లాగ్ ఇస్తా అని చెప్పేసి అన్నారు. సో తనతో చాలా విషయాలు మాట్లాడేది ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తన జెండర్ గురించి కానీ, అండ్ తన యొక్క లైఫ్ స్టైల్ గురించి కానీ, తను దుబాయ్లో ఏం చేసింది అనే దాని గురించి కానీ, ప్రస్తుతం తను ఏం చేస్తుంది అనే విషయాలన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా ట్రోలింగ్స్, ఈ ట్రోలింగ్స్ కూడా తను ఒక భాగస్వామురాలు దాంట్లో. సో పాపం తను ఏ విధంగా ఫీల్ అయింది, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు మనం తన ద్వారా తెలుసుకోబోతున్నాము. రండి.
హే గాయస్, ఎట్లున్నారు? ఈరోజు అయితే సీను నేను కలిసి ఏకదం పార్టీ చేసుకున్నాం. పార్టీ అయిపోయింది. మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలని అనుకుంటే వచ్చేసేయండి, సరేనా?
కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయర్రి, మీ లొకేషన్ మేమే వస్తాం. మంచి పార్టీ చేసుకుందాం, తెలంగాణ రీతిలో మంచి పార్టీ అనేది అరేంజ్ చేసుకుందాం.
యా, సుక్క ముక్క మీ అందరికి, నాకు కాదు. Okay, thank you.
ఇంకేమైనా చేయాలనిపిస్తుంది, ఏదైనా చేస్తావు నువ్వు.
అవు మరే నా ఇష్టం. లాగున్నది లంచ్తనం చేస్తానట, గూదపొట్టు గుద్దుక సచ్చిందట. ఇప్పుడు నీది గట్ల ఉన్నది కథ. నేనేం నన్ను చూసి నీ కళ్ళన్నీ సిమ సిమ.
అందుకనే గిసోటి పిచ్చి పిచ్చి కథలు వాడుతున్నావు. ఒకసారి ఏడుతున్నా, రడవకుంటా తిరుక్కుంటా అన్ని పిచ్చి పిచ్చి కథలు వాడుతున్నాయి మధు.
ఏంటిది మూతవరి, ఏమో బాగా మాట్లాడుతున్నావు? నోరు కొంచెం అదుపులో పెట్టుకొని మాట్లాడు, అర్థమవుతుందా? మాకు కూడా వస్తాయి మళ్ళీ మాటలు. నేను గిన్న చాలా చేసిన అనుకో తిట్టుడు చెవులకి కాదు నవరంధ్రాలకి రక్తం కారాల. కర్రముఖం మీద కొర్ర దెబ్బ అని ఏడుస్తున్నాడు, తుడుస్తున్నాడా. నిన్ను తలుచుకొని ఏడుస్తున్నా నేను.
సో మొత్తానికి మనం మధుశ్రీ పక్కన కూర్చున్నాము. madhusri dubai నుంచి ఇండియాకి వచ్చేసింది. సో తను ఈ విషయాలన్నీ కూడా తన లైఫ్ స్టైల్ తెలుసుకుందాం మనం. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ పరిచయం చేసుకుంటారా?
హాయ్ అక్క, నా పేరు వచ్చి మధుశ్రీ.
హాయ్.
సో మీకు తెలిసే ఉంటుంది.
ఓకే.
సో ప్రజెంట్ అయితే దుబాయ్ నుంచి ఇండియాకి వచ్చాను నేను. సో ఇక్కడే హైదరాబాద్లో ఉన్నాను ప్రజెంట్ అయితే. నైస్ టు మీట్ you అక్క.
<laughs> చాలా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం యాక్చువల్లీ మేము అసలు, అంటే అతను ఎప్పుడు ఇండియాకి వస్తుందా అని చెప్పేసి అనేసి.
సో హ్యాపీ.
మధుశ్రీ చాలా మందికి అంటే దుబాయ్కి వెళ్ళి మధుశ్రీ ఏం పని చేస్తుంది?
నేను వచ్చేసి దుబాయ్లో గార్మెంట్ షోరూంలో వర్క్ చేశాను, సేల్స్ చేశాను నేను అక్కడ. సో అది నా వర్క్ అయితే.
ఓకే, సూపర్. మధుశ్రీ గురించి తెలుసుకోవాలని చాలామంది ఎదురు చూస్తున్నారు, ముఖ్యంగా తన జెండర్. సో ఈరోజు మన Itsme Sneha channel ద్వారా నువ్వు నీ జెండర్ని క్లారిటీ ఇచ్చేసేయాలి. ఎందుకంటే నేను కూడా మెసేజ్ చేశాను నీకు పర్సనల్గా.
ఎస్.
చేసినప్పుడు are you male, are you female and trans అంటే I'm female అక్క అని చెప్పేసి అన్నా. నన్ను ఆట పట్టించావు అందులో అసలు యాక్చువల్లీ.
<laughs>
సో ఫైనల్ నీ జెండర్ ఏంటి అసలు?
సో తెలీదు అక్క, ఇప్పటి వరకు మాట్లాడింది అక్క, రిసీవ్ చేసుకున్నాను, పక్కన కూర్చుంది, మళ్ళీ జెండర్ అడుగుతుంది అందరిలా నువ్వు.
లేదు, చెప్పాలి. నా కోసం కాదు, చిచి నేనేదో ఒకరిని బాధ పెడదామని కాదు, నా కోసం కాదు, సో మన వ్యూయర్స్ కోసం.
సో మన వ్యూవర్స్ కోసం అండ్ నీ కోసం స్పెషల్లీ.
రివీల్ చేస్తుంది ఫైనల్గా.
<laughs> సో నేనైతే గర్ల్ని కాదు, ట్రాన్స్ అంతకంటే కాదు, నేను బాయ్ని అండ్ గెటప్ ఆర్టిస్ట్ని.
ఓ సూపర్. చూసారా, చాలా మందిని మోసం చేసింది అబ్బాయిల్ని మాత్రం మధుశ్రీ.
<chuckles>
తను వీడియోస్ అన్ని కూడా మన అమ్మాయి లాగానే చేస్తుంటే అమ్మాయి అని చెప్పి చాలా మంది అనుకున్నాము, కానీ తను అమ్మాయి కాదు, అబ్బాయి కాదు, తను ఒక గెటప్ ఆర్టిస్ట్ అంట. సో తన అంటే అక్కడ దుబాయ్లో కూడా నీ ఇదే గెటప్ మీద ఉండేదానివా?
లేదక్క, దుబాయ్లో వర్క్ వెళ్ళేటప్పుడు నార్మల్గానే జస్ట్ ఫర్ వీడియోస్ గెటప్ వేసి వీడియోస్ రీల్స్ చేశాను అంతే.
అంతేనా? ఓకే ఓకే. కానీ మేమైతే నువ్వు నిజంగా అమ్మాయి కావచ్చు అని చెప్పేసి అనుకున్నాం. నీ వాయిస్ కూడా అమ్మాయిలా ఉంది, చూడ్డానికి కూడా ఒక లేడీ లాగా ఉన్నావు నిజంగా నువ్వు. సో మరి ఇప్పుడు కూడా లేడీ గెటప్లోనే ఉండేసరికి కూడా నేను అదే అనుకున్నాను.
<laughs>
సో మాకైతే ఒక క్లారిటీ ఇచ్చేసావు, నువ్వు అమ్మాయిని కాదు అబ్బాయిని కాదు, నేను ఒక గెటప్ ఆర్టిస్ట్ని అని చెప్పేసి అని.
యాహ్! యెస్ అక్క.
సో అంటే జెండర్ చేంజ్ అయ్యే అవకాశం ఏమైనా ఉందంటావా మరి?
లేదక్క, అట్లాంటి ఉద్దేశ్యం ఏమి లేదు. జస్ట్ నాకు ఆర్టిస్ట్ అవ్వాలని ఒక కోరిక చిన్నప్పటి నుంచి. సో అది ఎట్లా అంటే చాలా అంటే చాలా పిచ్చి అన్నమాట. ఏ ఏ పరంగానైనా కానీ నేను ఒక స్క్రీన్ పైన కనిపించాలి అని.
ఓకే.
కానీ కొన్ని పరిస్థితుల వల్ల దుబాయ్ వెళ్ళడం జరిగింది. దానివల్ల కొంచెం లేట్ అయిపోయింది. సో అయినా కానీ సో నేను అనుకున్న సాధించాలని ఒక తపనతో సో నేను సోషల్ మీడియాలోకి వచ్చాను.
ఓకే.
సో అందులో క్లిక్ అయ్యాను అంతే.
ఓకే. సోషల్ మీడియా క్లిక్ అవ్వడం అనేది మామూలు విషయం కాదు. నువ్వు చేస్తున్న వీడియోస్ ప్రతి ఒక్కరు ట్రోలింగ్కి వెళ్ళిపోయారు.
ఎస్.
అంటే నీ మెయిల్ ఫొటోస్ పక్కన పెట్టారు వాళ్ళు, చాలామంది ట్రోల్స్ చేశారు.
ఎస్.
అంటే అప్పుడు ఏమని ఫీల్ అయ్యావు నువ్వు మరి?
సో ఫీల్ అయ్యాను ఫస్ట్ చూసినప్పుడు మాత్రము. ఎందుకంటే నేనేం తప్పుగా వీడియోస్ ఏం చేయలేదు, వల్గారిటీగా కూడా ఏం చేయలేదు అంతా. సో అయినా కూడా నేను అక్కడ మెయిన్ రీజన్ వచ్చేసి నేను ఎప్పుడు కూడా నేను గర్ల్ అని మెన్షన్ చేయలేదు అండ్ ట్రాన్స్ అని కూడా మెన్షన్ చేయలేదు. నేను అక్కడ నా ప్రొఫైల్ ఓపెన్ చేసి చూస్తే గెటప్ ఆర్టిస్ట్ అని నేను క్లియర్గా మెన్షన్ చేశాను.
ఏది ఇన్స్టా బయోలో?
ఇన్స్టా బయోలో క్లియర్గా గెటప్ ఆర్టిస్ట్ అని చేశాను. కానీ అది ఎవరు చదువుకోకుండా, అంటే నా వీడియోస్ నచ్చి వాళ్ళు అట్లా అడిక్ట్ అయ్యారు. నేను తప్పని అనట్లేదు, కానీ కొంతమంది మాత్రం బ్యాడ్గా మిస్యూజ్ చేసేసారు నా ఫొటోస్ పెట్టి.
మేము అంటే మధుశ్రీ నిజంగా చెప్తున్నాను, అంటే చాలామంది నేను ఎవరు మేమైతే ట్రాన్స్ అని అనుకోలేదు. అంటే నీ వాయిస్ చూస్తే అమ్మాయిలా ఉంది, గెటప్ చూస్తే కూడా సేమ్ లేడీలా ఉన్నావు. అంటే అక్కడ చాలా మందితో నువ్వు వీడియోస్ అవి చేసావు కదా, సో అక్కడ కూడా మేము ఎక్కడ కూడా నువ్వు అది ఇది అని చెప్పేసి అని మాట్లాడడము అట్లా చేయడం మేము అనుకున్నాం కదా.
ఎస్.
సో అమ్మాయివనే అలా అనుకోవడము చాలా వరకు మేమైతే అలాగే అనుకున్నాము. ముఖ్యంగా నువ్వు ఇందాక ట్రోలింగ్ గురించి వచ్చింది కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాను, ఆ ట్రోలింగ్ శ్రీను ఉన్నాడు కదా, దుబాయ్లో ఉంటాడు ఆ అబ్బాయి.
ఎస్.
సో తనకు నీకు ఎలా పరిచయం అసలు?
సో సీనుకి నాకు సోషల్ మీడియాలోనే పరిచయము. తను కూడా సోషల్ మీడియాకి వచ్చిన తర్వాత తన వీడియోస్ కూడా వైరల్ అయ్యాయి. తనకంటే ముందు నా వీడియోస్ వైరల్ అయ్యాయి. సో తను ట్రోల్ చేశాడు నా వీడియోస్ని. సో అప్పుడు పరిచయం తను.
ఓకే, అక్కడే మీరిద్దరు ఎలా కలుసుకున్నారు?
సో మెసేజ్ చేశాము క్యాజువల్గా. సో అప్పుడు మాట్లాడాము. సో ఎందుకు సో అండ్ సో ఎందుకు ట్రోల్ చేస్తున్నావు ఇలా అని అంటే, సో it's okay Madhu, ఫన్నీగా చేస్తున్నానులే అని అన్నాడు.
అంటే శ్రీను ఫన్నీగా చేయడం కాదు మధుశ్రీ, చాలా మందిని అంటే ఎవరి ఐడెంటిటీ వాళ్ళది.
ఎస్.
సో గే కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు ఇప్పుడు చాలామంది.
ఎస్.
సో వాళ్ళందరూ ఎట్లాంటి వీడియోస్ అంటే మేము మా ఇష్టపూర్వకంగా మేము చేస్తాము. లేడీ గెటప్, ఇప్పుడు నువ్వు లేడీ గెటప్తో వేసావు, చాలామంది శారీ కట్టుకొని అట్లా చేసినప్పుడు ఒక సోషల్ మీడియాకి వట్టిగా ఊరికి ఎవరు రారు బయటికి.
ఎస్.
ఎందుకంటే మనము మనలో ఉన్న హావభావాలు చూపించుకోవడం కోసము, మన అందం ఎలా, మనం ఎలా ఉంటామని అంతమందికి తెలియజేసంగా బయటకు వచ్చినప్పుడు ట్రోల్స్ చేసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది కదా. అది పేరెంట్స్ చూసినప్పుడు కానీ తన మాటలు కూడా చాలా వల్గర్గా ఉంటున్నాయి. మనం ఎప్పుడు చెప్పలేదు తనకి?
లేదక్క, నేను చాలాసార్లు చెప్పి చూశాను. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఓన్ ఒపీనియన్ వాళ్ళది. నీకు నచ్చితే చూడు, లేదంటే వదిలేసేయి అని చెప్పాను చాలాసార్లు. ఇంకా తను మార్చుకోలేదు, తన ఇష్టం అక్క ట్రోల్.
అంటే తను మాత్రం ఇండియాకి వస్తే మాత్రం మేమందరం మాత్రం ఊరుకోము.
<laughs>
శ్రీని మీద తప్పకుండా మేము అడిగే రైట్స్ మాకున్నాయి. చాలా మంది మీద ట్రోల్స్ చేశాడు ఆ అబ్బాయి. అంటే మేము అనేది ట్రోల్స్ చేసుకొని కాదనట్లేదు, ఎట్లాంటి వీడియోస్ మీద వల్గర్గా చేసే వాళ్ళ మీద చేసుకొని మేము కాదనట్లేదు. పద్ధతిగా చేసుకునే వాళ్ళ మీద అరే గిరే అని చెప్పి అనడము, మా రారా పోరకొచ్చాడు నువ్వేందిరా మంచిగా అయిందిరా, అట్లాంటి మాటలు చాలా మనసుకు బాధ అనిపిస్తున్నాయి కదా. సో తన కాంటాక్ట్ నెంబర్ మా దగ్గర లేదు, నీ దగ్గర తన కాంటాక్ట్ నెంబర్ ఉంది కాబట్టి నువ్వు తనతో ఒకసారి మళ్ళీ క్లియర్గా మాట్లాడు అండ్ మాట్లాడి చెప్పు. సో చాలామంది ఇట్లా నేనైతే నా పర్సనల్గా నేను చెప్తున్నది ఏంటంటే ఈరోజు నీ సమక్షంలో శ్రీనుకి నేను ఏం చెప్తున్నానంటే మా ట్రాన్స్ పైన కానీ LGBTQ community పైన కానీ ట్రోలింగ్స్ అనేది చేస్తే మాత్రం మేము ఊరుకోం. ఎందుకంటే సోషల్ మీడియాలో అందరికీ రైట్స్ ఉన్నాయి, మనం వీడియోస్ చేసే రైట్స్ మనకున్న అది మన ఇష్టం మీదే చేస్తాం మనం.
ఎస్.
తన గురించి మేమేదో చేస్తామని కాదు, ఇక ఆపేస్తే బెటర్. ఇక్కడ నుంచి చేస్తే మాత్రం మేము ఊరుకోమని నీకు చెప్తున్నాము, తనకు చెప్పమాట అంతే, నీ ఫ్రెండ్ కాబట్టి.
యాహ్! తప్పకుండా చెప్తాను. చాలా సార్లు చెప్పి చూసాను నేను. సో, ఇంకా నేను తనకే వదిలేసాను. నా లైక్ యాస్ ఎ ఫ్రెండ్‌గా నేనైతే చాలా సార్లు చెప్పాను. వద్దు సీను, వదిలేసేయి. ఎవరి ఒపీనియన్ వాళ్ళది. ఎవరి ఇష్టం వాళ్ళది. సోషల్ మీడియా మనది కాదు కదా!
అవును అవును, అంతే అంతే, అవునవును,
రిజిస్టర్డ్ కాదు కదా! మన ఓన్‌గా. సో, చెప్పాను. ఇంకా తన ఇష్టం అక్క.
అంతే. ఇంకొకటి మీ ఫ్యామిలీ గురించి.
యాహ్!
ఇప్పుడు నువ్వు దుబాయ్కి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అక్కడికి?
సో, దుబాయ్‌కైతే మనీ పర్పస్‌కెళ్ళాను నేను. మనీ కోసమని ఆర్థిక పరిస్థితులు బాలేక, సో, స్టడీ కూడా మిడిల్‌లో స్టాప్ చేసేసి దుబాయ్ ఎళ్ళాను.
Money purpose.
సో, అక్కడ జాబ్ చేశాను.
ఎంతవరకు చదువుకున్నావు?
నేను బీకామ్ డిస్కంటిన్యూ చేశా.
ఓకే. అంటే అక్కడ ఇప్పుడు మీ మమ్మీ వాళ్ళు కూడా వీళ్ళంతా కూడా ఇప్పుడు నిన్ను ఈ గెటప్లో చూసినప్పుడు ఏమైనా అంటున్నారా?
లేదు. నేను ప్రతిసారి రెడీ అయినప్పుడల్లా నేను అమ్మకు కాల్ చేసే చూపిస్తాను. ఫలానా ఈవెంట్ ఉంది, ఫలానా ప్రోగ్రామ్ ఉంది, నేను అక్కడికెళ్తున్నాను అని అమ్మకు చెప్పే వెళ్తాను నేను. ఇప్పుడు కూడా ఇక్కడికి చెప్పే వచ్చాను. ఇప్పుడు కూడా రెడీ అయ్యాక కాల్ చేశాను అమ్మకు.
ఓకే.
మాట్లాడాను. సో ఆ!
అంటే అమ్మ సపోర్ట్ ఉందంటావు.
అమ్మ సపోర్ట్ ఉంది.
మరి ఇంత అందమైన అమ్మాయికి ప్రపోజల్స్ ఎన్ని వచ్చాయి?
<chuckles> ప్రపోజల్స్ చాలా వచ్చాయక్క. చాలా అంటే ఇంకా కౌంట్ చేయలేనన్ని ప్రపోజల్స్ వచ్చాయి. కానీ నేను యాక్సెప్ట్ లేదు.
సీను ప్రపోజ్ చేశాడా? సీను ఏమన్నాడు?
లేదు లేదు. సీను ఎప్పుడు అలా మాట్లాడలేదు. తనకు ఒకటే లోకం కదా! ట్రాలింగ్, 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 ట్రాలింగ్ అది దాంట్లోనే జీవిస్తూ ఉంటాడు. తెల్లారి లేస్తే పడుకునే వరకు.
ఓకే.
సో, సీను అయితే ఏం లేదు. కానీ చాలా మంది, కానీ నేను ఎవరిని యాక్సెప్ట్ చేయలేను. సో, మన ఒరిజినాలిటీ ఏంటో మనకు తెలిసిన తర్వాత ఇంకొక పర్సన్ని మోసం చేయలేం కదా!
ఓకే. యాహ్! అవును. అవును.
సో, అలా.
అంటే ఎన్ని వచ్చాయి అందాజ ఒక ప్రపోజల్స్ అందాజ?
చాలా అక్క అసలు.
హ్మ్.
ఒక అమ్మాయికి కూడా రాలేవు అన్నీ.
ఓహ్ my God!
So, అన్ని ప్రపోజల్స్.
మధుశ్రీని అమ్మాయి అనుకోని చాలా ప్రపోజల్స్ వచ్చాయంటే పాపం వాళ్ళ గుండెల్ని బాధ పెట్టేసావు ఈరోజు నిజంగా.
<chuckles>
నీ మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు వాళ్ళందరూ. నువ్వు ఇండియాకి వచ్చిన తర్వాత నిన్ను తీసుకెళ్ళి పెళ్లి చేసేసుకుందాం అనుకుంటే నువ్వు వచ్చేసి ఇలా నీ జెండర్ని క్లారిటీ రివీల్ చేసేసావు నువ్వు.
యెస్.
సో నిజంగా అందరి మనసును బాధ పెట్టేశావు. అంటే నీకేమనిపించేది ఆ ప్రపోజల్స్ వచ్చినప్పుడు?
అయ్యయ్యో! పాపం చాలా జెన్యూన్ పర్సన్స్ ఉన్నారు. అబ్బాయిలందరూ ఇంత ఇష్టపడుతున్నారు నన్ను. సో, అమ్మాయినైతే బాగుండేమో అప్పుడప్పుడు అనిపించేది. నవ్వుకునేవాడిని చాలా సార్లు. కానీ ఏం చేద్దాం అక్క, నేను ఎవరికీ రిప్లై ఇవ్వలేదు. ఎందుకంటే
ఒక్కసారి గమనించండి మధుశ్రీని, ఒక్కసారి చూడండి. ఎక్కడన్నా మనము రిమార్క్ పెడతాం, ఒకసారి కింద నుంచి మీ దాకా చూడండి తనని ఎంత క్యూట్గా ఉందో నిజంగా చాలా చాలా బాగుంది.
thank you అక్క.
నాకైతే నిజంగా అంటే ఎవరం కూడా మనము అంటే ఏ ఏ ఒక్క వృత్తిని దాన్ని మనం యాక్సెప్ట్ చేసుకోవాలి, మనం దాన్ని గౌరవించాలి.
యెస్. యెస్.
నువ్వు అవకాశాల కోసం ఎదురు చూస్తున్నా అని చెప్పేసి అంటున్నావు. అంటే ఎలాంటి అవకాశాలు?
చెప్పాను కదక్కా!
హ్మ్.
చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే పిచ్చి. సో, అట్లా ఏ డైలాగ్స్ అయినా చెప్పగలుగుతాను.
హ్మ్.
లైక్ విలేజ్ టైప్‌లో కానీ, సో, ఏదైనా కానీ.
ఓహ్!
సో, పరిస్థితులు బాలేక నేను వెళ్ళాను.
హ్మ్.
సో, నేనైతే అక్కడి నుంచి ఎందుకొచ్చానంటే, యాక్టింగ్ ఫీల్డ్‌లోకెళ్ళాలని నా కోరిక అది.
ఓకే.
సో, నేను 'జబర్దస్త్‌కి' ట్రై చేస్తాను ఖచ్చితంగా. దానికోసమని ఇండియా వచ్చాను. So, definitely I hope chance ఇస్తారని నేను కోరుకుంటున్నా.
super. సూపర్బ్. అంటే మధుశ్రీ జబర్దస్త్ కోసమే, తను జబర్దస్త్‌లో నటించడం కోసమే, అవకాశాల కోసం అనేసి తను దుబాయ్‌లో తన ఉద్యోగాన్ని వదిలేసి తను ఇండియాకి రావడం జరిగింది. సో జబర్దస్త్ టీం వాళ్ళు ఎవరైనా మన ఛానల్ కనుక చూస్తే కనుక తనకు అవకాశాలు కల్పించండి. తనలో టాలెంట్‌ని గుర్తించాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. అంటే ఒక మాట మధుశ్రీ, అంటే యాక్టింగ్ ఫీల్డ్ అనేది ఒక హాబీ అని పెట్టుకున్నావు కదా నువ్వు.
యాహ్!
అంటే మరి అంతకుముందు మరి దుబాయ్ ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
చెప్పాను కదక్కా, మనీ పర్పస్.
హ్మ్.
నాన్న చిన్నప్పుడే చనిపోయాడు.
ఓకే.
సో, అమ్మొక్కతే.
హ్మ్.
అమ్మ,
ఎంతమంది మీరు ఇంట్లో?
అన్నయ్య, నేను ఇద్దరము.
ఓకే.
సో, అమ్మకి చాలా కష్టంగా ఉంది అని సో, నేను అర్థం చేసుకొని ఇక నేను దుబాయ్ వెళ్ళిపోయాను. అక్కడే జాబ్ చేశాను కొన్ని రోజులు.
ఏజెంట్ ద్వారా వెళ్ళావా? లేకపోతే ఎలా?
లేదు. మాకు తెలిసిన వాళ్ళక్కడ ఉంటే సో, వాళ్ళ ద్వారా వెళ్ళాను నేను.
మీ ప్రాపర్ ఎక్కడ అసలు యాక్చువల్లీ?
మాది Jagtial district, Domalakunta village.
Okay. Domalakunta village, Jagtial అంట. సో తన కష్టం, తన ఫ్యామిలీ కష్టం కోసము, తన కుటుంబ అవసరాల కోసము, ఆ నిమిత్తంగా నేను అవసరాలు కాబట్టి అక్కడి దాకా వెళ్ళాల్సి వచ్చింది.
Yes.
చూసారా తన కష్టం నిజంగా. అంటే ఒక జెన్యున్గా మన మనసుని, మనలో ఉన్న డ్రీమ్స్ని పక్కకు పెట్టి కుటుంబం కోసం నువ్వు కష్టపడి, సో నా కుటుంబం కోసం కొంతవరకు నేను కష్టపడి ఇప్పుడు నా డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోవాలని చెప్పి ఈ అడుగు ప్రయాణం చేస్తున్నాను.
Yes. అవును.
ఆల్ the best. తప్పకుండా నీ జబర్దస్త్ కోరిక అనేది నెరవేరాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
Thank you. Thank you అక్క.
కానీ ఇంకా నా మనసులో మాత్రం ఇంకా ఇలా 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 తిరుగుతూ ఉన్నది మైండ్ అంతా, మధుశ్రీ ఎందుకు ఇలా చేసింది అని చెప్పేసి అని.
<chuckles>
అంటే ఏం తప్పు చేయలేదు పాపం, తన జెండర్ని ఈరోజు నాకు క్లారిటీ ఇచ్చేసింది నాకు. అంటే ఇప్పుడు చాలామంది ప్రపోజ్ చేశారని చెప్పేసి అన్నావు. నీకు నచ్చిన ఎవరన్నా అమ్మాయి ఉందా?
లేదు. అది నా బ్యాడ్ లక్ ఏంటంటే, అబ్బాయిలే నన్ను గుర్తుపట్టలేదు ఎవరు. సో, అమ్మాయిలు కూడా గుర్తుపట్టలే. ఆల్‌మోస్ట్ మీరు కూడా నన్ను గుర్తుపట్టలే.
నేను కూడా గుర్తుపట్టలే.
సో, అందరూ సిస్టర్, సిస్టర్ అని మెసేజ్ చేసేవాళ్ళు. ఒకవేళ తెలిసినా కూడా సో, బ్రో అని.
ఓకే.
సో, ఆ ప్రపోజల్స్ మాత్రం రాలేదు. వస్తే బావుండు. <chuckles>
ఎంత క్యూట్గా ఉందో చూడండి, ఎంత మంచిగా చెప్తుందో వర్డ్స్ అని. మరి మీ ఫ్యామిలీ వాళ్ళు నీకు పెళ్లి చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
Yeah! Soon.
Soon. Oh very good. అంటే మధు, నీ మెయిల్ నేమ్ అసలు మరి?
నా మెయిల్ నేమా?
అసలు ఫస్ట్ నుంచి నేను నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ నుంచి మాట్లాడుతున్నాను కానీ మధుశ్రీ మధుశ్రీ అంటున్నాను, మధుశ్రీ మెయిల్ నేమ్ తెలుసుకోలేమని.
<giggles> <laughs>
ఈ అబ్బాయి పేరు?
రాజశేఖర్.
రాజశేఖర్. వావ్.
నాట్యంలో అంటే నటనలోనే పేరుంది.
యెస్.
రాజశేఖర్ అంటే అదే కదా.
<chuckles>
చూడు, నిజంగా మధుశ్రీ అసలు పేరు రాజశేఖర్. చాలా హ్యాపీగా ఉంది. నీ యొక్క లైఫ్ స్టైల్ గురించి నువ్వు ఇంతలా కష్టపడుతూ ఈ స్టేజ్ దాకా రావడం అనేది, అంటే ఏమన్నా బాధ అనిపించిందా దుబాయ్ నుంచి ఇక్కడ రాగానే? మరి ఇక్కడ అంత అవకాశాలు దొరుకుతాయో దొరికాయని ఏమన్నా మైండ్లో ఆలోచన వచ్చిందా?
అవును. చాలా. ఇది మాత్రం చెప్పాలి. ఎందుకంటే ఇన్ని రోజులు ఫ్యామిలీ కోసమని కష్టపడ్డానక్కడ.
అవును.
సో, దాని తర్వాత నాకు నచ్చింది ఈ ఫీల్డ్‌లోకి రావాలని.
ఓకే.
సో, సోషల్ మీడియాలో క్లిక్ అయిన తర్వాత నాకిక్కడ ఎవరు తెలీదు. వర్క్ కోసం అక్కడికెళ్ళాను కదా!
ఓకే.
ఇక్కడ ఎవరు నాకు పరిచయం లేరు. జస్ట్ ఇప్పుడే ఎవరిని పరిచయం చేసుకోవాలి, ఎక్కడ కాంటాక్ట్ అవ్వాలి అది కూడా నాకు తెలీదు. మేబీ వాళ్ళు నా వీడియోస్ చూస్తే కాంటాక్ట్ అయితే బావుంటది. ఎందుకంటే ఇంతమందిని నేను నమ్మించగలిగాను.
అవునవును.
సో, నా యాక్టింగ్, నా ఓన్ డైలాగ్సే ఉన్నాయి. అవన్నీ. అదంతా యాక్టింగే కదా!
అదే అదే.
రియాలిటీ కాదది.
అవును అవునవును.
సో, అది గుర్తించితే బావుండని అప్పుడు అనిపించింది.
ఓకే.
ఎందుకు గుర్తించట్లేదు అని.
అంటే మధుశ్రీ, ఇప్పుడు నీలో టాలెంట్ని గుర్తించుకోవడం కోసం అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చావు, అవకాశం కోసం ఎదురు చూస్తున్నావు. అంటే ఇక్కడ ఏమన్నా ఎదురైనాయా సమస్యలు ఏమన్నా?
లేవు. ఇక్కడ నాకు సమస్యలేమి ఎదురుకాలేదు. అంటే ఆ విలేజ్ నుండి ఇక్కడికొచ్చిన తర్వాత ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అది మాత్రం ఇప్పటికీ ఉంది.
ఓకే.
స్టిల్ నేను ఫేస్ చేస్తున్నాను. తెలీదు ఎవరిని కాంటాక్ట్ అవ్వాలో. సో, అది మాత్రం ఉంది. సో, విలేజ్‌లో ఇంకా చాలా ఉంటాయి కదా! 10 మంది 10 రకాలుగా అనుకుంటారు.
అవును.
కానీ అవి ఏం కేర్ చేయను నేను.
ఓకే.
నా కోరిక సాధించుకోవడం నాకు ముఖ్యము. నా గోల్ రీచ్ అవ్వాలి ఫస్ట్. దానికోసం అంతే.
నిన్ను ట్రోల్ చేసే వాళ్ళకి నువ్వేం చెప్తావు?
సో, నన్ను ట్రోల్ చేసే వాళ్ళకు నేనేం వల్గర్‌గా చేయలేదు నా వీడియోసు. అండ్ నేను క్లియర్‌గా మెన్షన్ చేశాను. కానీ వల్గర్‌గా తిట్టడం నాకు నచ్చలేదు అస్సలు.
అదే. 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 అదే.
నేను మాట్లాడదాం అని అనుకున్నాను కానీ, మళ్ళీ ఎందుకులే వాళ్ళను ఫేమ్ చేయడము. నేను ఒక వీడియో చేశానంటే వాళ్ళు 10 వీడియోలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
అందుకని నేను వదిలేశాను. కానీ అది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఏ పర్సన్ ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలి.
హ్మ్.
సో, ఎందుకు ఇలా చేస్తున్నారో అని తెలుసుకున్న తర్వాత వల్గర్‌గా ఉంటే ఒక మాట అన్నా గాని ఎవరైనా పడతారు.
హ్మ్.
అది కాకుండా మీకు నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రం బాగోదు. అందరి మనసులు నొప్పించడం అది సరికాదు కదా!
అవును. అంటే మధుశ్రీ, ప్రతి ఒక్కరికి కొన్ని బాధలనేది ఉంటాయి.
యెస్.
నువ్వు బాధపడ్డ సందర్భం ఏదైనా ఉందా?
ఆ! ఉన్నాయి.
షేర్ చేసుకుంటావా మాతో?
యాహ్! డెఫినెట్‌లీ. ఫస్ట్ నేను విలేజ్ వదిలేసి
ఎందుకంటే ఇప్పుడు విలేజ్ గురించి, మదర్ గురించి అన్నావు కాబట్టి అడుగుతున్నా అన్నమాట.
యెస్. నేను చిన్నప్పటి నుంచి కాలేజ్ వరకు అసలు ఒక హాఫ్ డే కూడా ఇంటిని వదిలేసి, అమ్మని వదిలేసి ఎప్పుడూ లేను. సో, సడెన్‌గా దుబాయ్ ఆఫర్ రావడము, నేను వెళ్ళిపోవడం అందరిని వదిలేసి. ముఖ్యంగా అందరూ అంటే ఎవరు లేరు. అమ్మ తప్ప.
అమ్మ.
అమ్మనే మా ప్రపంచం ఇంకా. సో, అమ్మని వదిలేసి సడెన్‌గా వెళ్ళిపోయాం. అప్పుడు చాలా బాధేసింది అసలు. నాకు తెలీదు అసలు బయట ప్రపంచమే తెలీదు.
ఆ! ఓకే. అవునవును.
ఓన్లీ అమ్మ, ఇల్లు అండ్ స్కూల్, కాలేజ్ అంతే. అంతా ఫ్రెండ్స్ కూడా, ఫ్రెండ్స్ సర్కిల్ కూడా లేదు నాకు.
ఓకే.
సో, అప్పుడు బాధపడ్డాను. అండ్ ఆ తర్వాత కొంచెం ఓకే. కష్టపడాలి కదా! మనీ కావాలి అనంటే మనల్ని ఒకరు చూసి గౌరవించాలంటే ఈ రోజుల్లో ఇప్పుడున్న ప్రెజెంట్ సమాజంలో మనకు మనీ చాలా అవసరము.
కుటుంబం కోసం. అవును.
మనీ ఉంటేనే ఫ్రెండ్స్, చుట్టాలు ఎవరైనా కానీ.
అవును. అంతే.
సో, అది నేను నిర్ణయించుకొని కొన్ని రోజులు కష్టపడ్డాను.
డబ్బుంటేనే విలువ ఈ రోజులలో, ఈ సొసైటీలో ఎక్కడైనా డబ్బుంటేనే విలువ అనేది మనకి ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది.
యెస్.
ఒకప్పుడు ప్రేమ, బంధాలు, ఆప్యాయతలు అన్నీ ఉండేది. కానీ ఇప్పుడు డబ్బుని చూసే విలువిస్తున్నారు అని చెప్పేసి అని మనం నిజంగా చూస్తున్నాం కూడా మనము. అండ్ ఇంకొక విషయము అంటే ఇప్పుడు మీ అన్నయ్య గారికి మ్యారేజ్ అయిందా?
ఆ! అన్నయ్యకి మ్యారేజ్ అయింది. ఒక బాబు.
హ్మ్.
యెస్. హ్యాపీ.
అంటే ఇప్పుడు కాదు మధుశ్రీ, అక్కడ ఉన్నప్పుడు అక్కడ నీ పాస్‌పోర్ట్ అవన్నీ మెయిన్ మీద వెళ్ళిపోయాయి కదా! నువ్వు వచ్చేటప్పుడు అబ్బాయిలాగానే వచ్చేసావా?
అవునక్క. నేను చెప్పాను కదా!
ఆ!
సో, నేను మేల్‌నే కాబట్టి నేను ఇట్లా ఉండను.
హ్మ్.
మేల్ డ్రెస్‌లోనే ఉంటాను. వర్క్ జాబ్ కూడా అలానే వెళ్తాను.
హ్మ్.
అండ్ వచ్చేటప్పుడు కూడా అలానే వచ్చాను.
అలాగే వచ్చేసావు.
జస్ట్ రీల్స్ కోసం నా జాబ్ నా డ్యూటీ చేసిన తర్వాత మళ్ళీ రెడీ అయ్యి స్పెషల్‌గా నిద్ర మొత్తం పోడగొట్టుకొని సో, ఎలా అయినా క్లిక్ అవ్వాలని ఒకటి ఉండే.
హ్మ్. అట్లా బయట తిరిగేదానివా దుబాయ్‌లో శారీ కట్టుకొని?
యాహ్! ఏదైనా ఈవెంట్స్‌కి వెళ్ళినప్పుడు బయట తిరిగేదాన్ని.
అక్కడే తెలుగువారి ఈవెంట్ అని ఒక దగ్గరికెళ్ళావు కదా నువ్వు.
ఆ! ఒక్కటిగా వచ్చాను.
అక్కడ చాలా ఈవెంట్స్‌కెళ్ళావు అక్కడ దుబాయ్‌లో.
యాహ్! యెస్.
అక్కడ ఏం చేసేదానివి ఈవెంట్స్‌లలో? అంటే ఈ యొక్క నీ యొక్క నటన అదంతా చేసేదానివా?
లేదు. అక్కడ ఇట్లాంటి టైం ఎవరు ఇవ్వలేదు. ఎందుకంటే మన ఇక్కడి నుంచే సెలబ్రిటీని తీసుకొస్తారు కాబట్టి మనకంత ఛాన్స్ ఏం రాలేదు.
ఆ! ఓకే. నేను చూస్తాను తెలుగువారి ఈవెంట్స్ అని ఒక దగ్గరికెళ్ళావు ఎక్కడికో.
యాహ్! యాహ్!
అక్కడంటే అక్కడ వాళ్ళందరూ నిన్నేమన్నారక్కడ?
లేదు, చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. ఇప్పుడు నువ్వెలా రిసీవ్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళెవరు గుర్తుపట్టరు నన్ను.
ఆ! హ్మ్.
లైక్ మధుశ్రీ లాగానే చూస్తారు.
హ్మ్.
ఇలా ఉన్నప్పుడు మాత్రం.
ఓకే. ఓకే. ఓకే.
సో, నార్మల్‌గా ఉన్నప్పుడు నార్మల్‌గా అలా ట్రీట్ చేస్తారు.
అంటే చూసాను ఒక వీడియోలో. మేము ఇట్లా ఈవెంట్‌కెళ్ళొచ్చాము. అది ఇది అని చెప్పి చేసావు కదా!
యెస్.
అంటే అక్కడ రిసీవింగ్ బయట జనాలు ఏమన్నా అనేవాళ్ళక్కడ?
హ్మ్. లేదక్క. దుబాయ్ వాళ్ళకు నేను తెలుసు.
హ్మ్.
సో, నేనెలా ఉంటాను, ఏం జాబ్ చేస్తాను, ఎక్కడుంటాను వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ రీల్స్ కోసం చేస్తున్నాడు తిను అని వాళ్ళందరికీ తెలుసు కాబట్టి చాలా సపోర్టివ్. దుబాయ్‌లో ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా నన్ను ట్రోల్ చేయలేదు. ఒక సీను తప్ప.
హ్మ్. సీను ఎట్లాగో సీను గుద్దాలి సీను. సీను ఇండియాకి వచ్చినాక సీను నేను గుద్దుతా ఆగు సీను. ఎందుకట్లా చేస్తాను? ఇంకొకటి అక్కడ Transgenders ఉంటారా దుబాయ్‌లో?
యాహ్! ఉన్నారు.
పరిచయం ఎవరైనా?
లేదు. నాకు కాలేదు.
హ్మ్. అంటే అక్కడ వాళ్ళు అక్కడ Transgenders ఏం చేస్తారు అక్కడ? అంటే మాకు తెలియదు కదా!
వాళ్ళు హ్మ్.
అంటే ఇప్పుడు మన ఇండియాలో మన వరకైతే మనం ఏం చేస్తామో మనకు తెలుసు అక్కడ. అక్కడ Transgenders ఏం చేస్తారని ఏమన్నా?
వాళ్ళు ఇక కాస్మెటిక్ షాప్స్‌లలో కానీ, లేకపోతే బ్యూటీ పార్లర్స్‌లో కానీ వర్క్ చేస్తారు.
వర్క్ చేయడం.
హ్మ్.
అక్కడంతా ఎంప్లాయ్‌మెంట్ ఇస్తారు అక్కడ.
అంతే. ఆ! ఇస్తారు కదా! ఎందుకివ్వరు?
సూపర్. మధుశ్రీ నిజంగా నాకు అంటే దుబాయ్‌లో Transgenders ఈ విధంగా పనిచేస్తారా? అంటే అక్కడ వాళ్ళకి ఎంప్లాయ్‌మెంట్ షాప్స్‌లలో అక్కడ వర్క్ చేయడానికి ఉంటుంది అక్కడ.
యాహ్! ఉన్నారు. వర్క్ చేస్తారు.
హ్మ్.
అంటే నేనెక్కువ చూడలేదు.
హ్మ్.
కానీ చూసిన కొంతమంది మాత్రం వర్క్ చేస్తారు.
సో ఫైనల్‌గా మా మధుశ్రీ రాజశేఖర్ <laughs> సారీ తన జెండర్ క్లారిటీ ఇచ్చేసాడు అండ్ ఇచ్చేసింది, ఇచ్చేసాడు.
<chuckles> ఏదైనా పర్లేదు.
నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది మధుశ్రీతో ఈరోజు నేను మాట్లాడుతున్నందుకు. చాలా మంచి పర్సన్, రిసీవింగ్ చాలా బాగా చేసుకుంది. అండ్ ప్రతి ఒక్కరితో కూడా తను మాట్లాడే విధానం కానీ తను ఉండే విధానం కూడా చాలా చాలా బాగుంది. సో నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళందరికీ కూడా తన జెండర్ తను ఇప్పుడు క్లారిటీ ఇచ్చేసారు కాబట్టి మనం తను ట్రోల్ చేయడం ఆపేసి, తన ఉన్నలో తను ఆర్టిస్ట్ కాబట్టి నేను గెటప్స్ కోసమే నేను అలా చేశాను తప్ప నేను దేనికోసం చేయలేదు అని చెప్పేసాను. అండ్ తను ఎవరిని ట్రోల్స్ కూడా చేయలేదు పాపం. తను అక్కడ ఉన్న అబ్బాయి ట్రోల్స్ చేయడం వల్ల తనతో కనబడినంత మాత్రం తను ట్రోల్స్ చేసినట్టు కాదు కదా. సో తనకి కూడా అవకాశాల కోసం మనము రావాలని చెప్పి మనం అందరికీ బ్లెస్ చేద్దాము. తన ఫ్యామిలీ కోసం తను పడే కష్టాలన్నీ కూడా మనము సపోర్ట్ చేయాలి. And thank you so much Madhusri.
Thank you అక్క. Thank you so much.
నువ్వు చాలా బిజీగా ఉంది అసలు యాక్చువల్లీ మధుశ్రీ. ఆ బిజీ టైంలో కూడా మాకు వచ్చి వ్లాగ్ ఇచ్చినందుకు thank you so much.
Thank you అక్క, specially.
And Madhusri కూడా యూట్యూబ్ ఛానల్ పెడుతుందంట. సో తను కూడా మనం సపోర్ట్ చేయాలి మనము.
Yes.
తన ఐడి మనకు వచ్చిన తర్వాత లింక్ నేను మన దాంట్లో నేను పెడతాను అండ్ నా స్టేటస్ కూడా పెడతాను.
Thank you.
తప్పకుండా నా సపోర్ట్ నీకు ఎప్పటికీ ఉంటుంది. అండ్ ముఖ్యంగా జబర్దస్త్లో మాత్రం తనకు అవకాశాలు రావాలని చెప్పేసి మనం అందరం కూడా కోరుకుందాము. తనలో ఉన్న నటన మనం యాక్సెప్ట్ చేసి మనం తనకు సపోర్ట్ చేయాలని చెప్పేసి అని కోరుకుంటాను. And thank you so much Madhusri.
Thank you అక్క. Thank you so much.
Thank you.